ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం రెండు వేల ఇరవై ఐదు గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈ రోజు మీకు అన్ని విధాలుగా కూడా ఎంతో అనుకూలమైన చక్కటి ఫలితాలు అయితే రానున్నాయండి. ప్రతి పనిలోనూ కూడా తెలివిగా చురుగ్గా ముందుకు వెళ్ళగలుగుతారు. కొంతవరకు పని భారము ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా వాటిని ఏమాత్రము పట్టించుకోరండి. మీ పనులు ఏవైతే ఉన్నాయో వాటిని చకచకా చేసుకుంటూ దూసుకు వెళ్ళగలుగుతారండి. నూతన ఉత్సాహంతో ప్ర రెట్టింపైన తెలివితేటలతో మీరు ఈరోజు ప్రతి పనిలోనూ కూడా ముందంజలో ఉండగలుగుతారండి. మీ చుట్టూ ఉన్న వాతావరణం ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా మీకు మీరుగా దాన్ని అనుకూలమైన పరిస్థితులకు తిప్పుకుంటూ చక్కగా మీకు అనుకూలంగా మార్చుకుంటూ మీ తెలివితేటలతో ప్రతి పనిని కూడా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. అదే విధంగా సమయానికి అన్నింటినీ కూడా పూర్తి చేసుకుని విజయాలను కూడా పొందగలుగుతారండి. అయితే కొంతవరకు మీరు చేసే పనులలో ఇది జరుగుతుందా లేదా, లేదా ఇది సమయానికి పూర్తి చేయగలనా లేదా అని సహజంగా జరిగే ఒత్తిడి మాత్రం ఉంటుందండి. అయినప్పటికీ కూడా వాటికి మీరు పెద్దపీట వేయరు. మీ బాధ్యతల నిర్వహణలో చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. కోరుకున్న విధంగా ప్రతి విషయంలోనూ కూడా ముందంజలో ఉండగలుగుతారండి. మీ యొక్క మాట తీరు కానీ, మీ యొక్క వ్యక్తిత్వం కానీ, మీ యొక్క పనితీరు కానీ అందరినీ మెప్పించే విధంగా ఉండబోతుందండి. అన్ని విషయాలలోనూ కూడా అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటూ ప్రతి విషయంలోనూ కూడా మిమ్మల్ని స్ఫూర్తిదాయకంగా తీసుకుంటూ ప్రతి అడుగు వేసే విధంగా మీ యొక్క ప్రవర్తన అనేది ఉంటుందండి. మీకంటే చిన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి మీరు అన్ని విషయాలలోనూ కూడా సలహాలను ఇవ్వగలుగుతారు, సూచనలను చేయగలుగుతారు. చక్కగా వారిని వెన్నంటే ఉండి ముందుకు నడిపించే విధంగా ఈరోజు మీరు కొంతవరకు మీ ప్రయో ప్రయత్నాలను అయితే చేయగలుగుతారండి. రాదు అనుకునే డబ్బు ఎక్కడైతే నిల్వ ఉండిపోయిందో అది కూడా ఈరోజు మీ చేతికి వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఆర్థిక పరంగా అంటే డబ్బు పరంగా ఏదైతే మీరు లావాదేవీలను చేస్తున్నారో వాటన్నిటిలోనూ కూడా ముందంజలో ఉండగలుగుతారండి. చక్కగా ఆదాయాన్ని రెట్టింపు చేసుకోగలుగుతారు. ఆదాయ విషయంలో మరింత అప్రమత్తంగా ఉండగలుగుతారు. ఆదాయాన్ని పెంచే విధంగా కొత్త పనులను కూడా ప్రారంభించుకోగలుగుతారు. చక్కగా పెట్టుబడులను తాలూకా లావాదేవీలను జరుపుకుంటూ లాభాలను తీసుకోగలుగుతారు. అన్ని విధాలుగా అనుకూలమైన విధంగా మీ యొక్క ప్రతి పని ప్రతి కదలిక ఉంటుందండి. కొంతవరకు ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా నియంత్రణలో ఉంచుకోగలుగుతారండి. అనవసరమైన ఖర్చులు జోలికి పోరు. ఏదైతే అవసరమో వాటిని మాత్రమే చేసుకుంటూ మీ పనుల మీద మీరు ధ్యాస పెట్టుకుంటూ మీ యొక్క డబ్బు ఏదైతే ఉందో దానిని భవిష్యత్తు కోసం పొదుపు రూపంలో పెట్టుకోవడం కానీ, లేదా పెట్టుబడుల రూపంలో పెట్టుకోవడం కానీ, ఈ విధంగా ప్రతి రూపాయిని కూడా మీరు జాగ్రత్త పరచుకోగలుగుతారండి. అది కూడా మీకు మానసికంగా ఎంతో ఆనందాన్ని సంతోషాన్ని కలిగిస్తుందండి. బ్యాంకు వ్యవహారాలు లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఎంతో తెలివిగా చాకచక్యంతో జరుపుకోగలుగుతారు. చక్కగా మీరు ప్రతి విషయంలోనూ కూడా మీ కొత్త నిర్ణయాలతో మీరు మరింతగా ముందుకు వెళ్ళగలుగుతారండి.
ఎవరైనా మిమ్మల్ని కించపరచాలని చూసినా, లేదా మిమ్మల్ని మీ తక్కువ చేయాలని చూసినా, లేదా పది మందిలో ఉన్నప్పుడు మీ మాటలను కొంతవరకు తప్పుదోవ పట్టించాలని చూసినా అటువంటి పరిస్థితులలో మీరు వారికి మరింత పెద్దపీట వేయకుండా మీరు అక్కడ నుంచి వారి మాటలను ఖండించడం కానీ, లేదా అక్కడ నుంచి వెడలిపోవడం చేయటం వలన ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ యొక్క వ్యక్తిత్వం ముందుకు వెళ్తుంది. అంతేకాకుండా మీ పనులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మీరు ఎంతో శక్తి సామర్థ్యాలతో చేసుకునేంత ఆత్మస్థైర్యం కూడా మీలో కలుగుతుందండి. ఎందువలన అంటే ఇటువంటి వ్యక్తులు మిమ్మల్ని కొంతవరకు మీ యొక్క ఆత్మస్థైర్యాన్ని తగ్గించే విధంగా మాట్లాడటం కానీ, లేదా మిమ్మల్ని ప్రతి విషయంలోనూ తక్కువ చేయాలని చూడటం కానీ, మీరు మీరు పొందుతున్న పేరు ప్రఖ్యాతులను చూడలేక మిమ్మల్ని అవమానపరిచే విధంగా ఏదైనా మాట్లాడాలని కానీ ఇట్లా చూసే అవకాశం అయితే ఉంటుందండి. అటువంటి వారి విషయంలో మాత్రం కొంతవరకు జాగ్రత్తలను వహించటం వలన చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజును మీరు అనుకున్న విధంగా మీరు ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. మీ ప్రతి పనిలోనూ కూడా మీరు ఎంతో తెలివిగా ప్రణాళికాబద్ధంగా చేసుకుంటూ వెళ్ళి విజయాలను కూడా పొందగలుగుతారండి. మీ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్వహణలో మరింతగా తెలివిగా ఉండగలుగుతారు. అంటే మీరు తీసుకున్న బాధ్యతలు అవి ఏవైనా అయి ఉండొచ్చండి, వ్యక్తిగత బాధ్యతలు అయినా అయి ఉండొచ్చు, లేదా మీ యొక్క వృత్తిపరమైన బాధ్యతలు ఏమైనా ఉన్నా వాటినైనా సరే మీ భుజాల మీద వేసుకుంటూ ఎంతో తెలివిగా చక్కగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. అన్ని విషయాలలోనూ కూడా మీదైన శైలిలో ఏకాగ్రతతో ప్రతి పనిని కూడా సునిశితంగా పరిశీలిస్తూ చేయగలుగుతారు. ఇదే ఈరోజు మీ ప్రత్యేకతగా ఉంటుందండి. అంటే ఏ నిర్ణయం పడితే ఆ నిర్ణయం తీసుకోవటం కానీ, ఎట్లా పడితే అట్లా ఆలోచించడం కానీ ఇలా లేకుండా ప్రతి విషయాన్ని కూడా సున్నితంగా ఆలోచిస్తూ ప్రతి నిర్ణయాన్ని కూడా అలా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. మీపై ఆధారపడే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఏదైతే అవసరమో వారి అవసరాలను తీర్చే విధంగా కూడా ఈరోజు మీ ఆలోచనలు అయితే ఉంటాయండి. మీ పనులు కూడా ఆ దిశగా వెళ్ళగలుగుతాయి. మీరు చేస్తున్న ప్రతి విషయంలోనూ కూడా మీ స్నేహితులు కానీ, మీ శ్రేయోభిలాషులు కానీ, లేదా మీ యొక్క పెద్దలు కానీ ఎవరైతే ఉన్నారో వారి యొక్క సలహాలను కొంతవరకు అన్ని విషయాలలోనూ తీసుకోగలుగుతారు. వారికి ఇచ్చే గౌరవ మర్యాదల విషయంలోనూ కూడా మీరు ముందంజలో ఉండగలుగుతారండి. అది కూడా వారి నుంచి మీరు చక్కటి ఆశీస్సులను పొందే విధంగా, చక్కటి మీ శ్రేయోభిలాషులను మరింతగా మెప్పించుకునే విధంగా ఈరోజైతే ఉండబోతుందండి. ఇక కుటుంబ వాతావరణం ఏదైతే ఉందో అది కూడా మీకు అనుకూలంగా ఉంటుందండి. కుటుంబ సభ్యుల నుంచి మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి కూడా వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు సఖ్యతగా ఉండగలుగుతారు. ప్రతి విషయంలోనూ కూడా మీకు గౌరవాన్ని అందించగలుగుతారు. మీ వెన్నంటే ఉండి మీ ప్రతి నిర్ణయాన్ని కూడా అమలుపరుస్తూ ముందుకు వెళ్ళగలుగుతారండి. అందరి మాట ఒకటే, ఒక స్నేహపూర్వకమైన వాతావరణం అనేది ఉంటుందండి. ఎంత పని భారం ఉన్నప్పటికీ కూడా కుటుంబ సభ్యులతో కలిసి కొంత సమయాన్ని కూడా మీరు కేటాయించుకోగలుగుతారు. వారి యొక్క ఆలోచనల కొరకు, వారి యొక్క ఆశల కొరకు మీరు భవిష్యత్తు కోసం కొన్ని ముఖ్యమైన ప్రణాళికలను కూడా వేసుకోగలుగుతారండి. ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు మీకు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఏదైనా దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నట్లయితే అటువంటి వారు మాత్రం కొంతవరకు జాగ్రత్తలను తీసుకోవటం, కొంతవరకు వైద్యుల యొక్క సలహాలను తీసుకుంటూ ముందుకు వెళ్ళటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ పనులు, మీ కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ యథావిధిగా కొనసాగించుకోగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి.
ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఉన్నవారికి కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు మీ విద్యలో మరింత శ్రద్ధాసక్తులను చూపించగలుగుతారండి. తరగతి గదిలో పరీక్షలు కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలు కానీ, పోటీ పరీక్షలకు కానీ వేటికైతే హాజరవుతున్నారో అటువంటి వాటన్నిటిలోనూ కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకోగలుగుతారు. మీరు కోరుకున్న స్థానంలో మీరు ఏదైతే ఆశిస్తున్నారో అటువంటి ఫలితాలను పొందుతూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. మీరు పెట్టుబడులు పెట్టే ప్రతి రూపాయికి కూడా మీరు లాభాన్ని చూడగలుగుతారండి. మీరు కోరుకున్న విధంగా లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక వృత్తిరీత్యా ఎవరైతే వ్యా ఉద్యోగం చేసే వ్యక్తులు ఉన్నారో ఉద్యోగస్తులైన వారికి కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణంలో మీ ప్రతి పనిని ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. కొంతవరకు పనిభారం, ఒత్తిడి అనేవి సహజంగానే ఉంటాయి. అయినప్పటికీ కూడా వాటిని పెద్దపీట వేయకుండా మీరు మీ బాధ్యతల నిర్వహణలో చాలా అప్రమత్తంగా ప్రతి నిర్ణయాన్ని తీసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. పనికి తగిన గుర్తింపును పొందుతూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రమోషన్ల కోసం, బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు మీకు అనుకూలమైన విధంగా ఏదైనా మీ కోరుకున్న స్థానాన్ని సంపాదించుకునే అవకాశం మీకు లభిస్తుందండి. ఇక ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీ అర్హతకు తగినట్టు చక్కటి ఉద్యోగాన్ని పొందే అవకాశం అయితే మీకు లభిస్తుందండి. ఆ దిశగా మీరు కొంతవరకు ప్రయత్నాలు చేస్తే మీ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా విదేశీ వ్యాపారం చేసే వ్యక్తులు ఉన్నారో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారాన్ని మీరు మరింతగా తెలివైన నిర్ణయాలతో ముందుకు నడిపించుకోగలుగుతారండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో ప్రతి విషయాన్ని కూడా నిర్ణయాలు తీసుకుంటూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో చిన్న చిన్న వ్యాపారాలు చేసే వ్యక్తులు ఉన్నారో చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారాన్ని మరింతగా ముందుకు నడిపించుకోగలుగుతారండి. వ్యాపారంలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. గట్టి పోటీతత్వంతో వ్యాపారాన్ని ముందుకు నడిపిస్తూ రోజు ముగిసే సమయానికి లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇంకా ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని గనక పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళగలుగుతారు. ఏదైనా నూతన కార్యక్రమాల పట్ల మరింత ఆసక్తిని చూపించగలుగుతారండి. మీ బాధ్యతల నిర్వహణలో మరింత అప్రమత్తంగా ఉండగలుగుతారు. తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ప్రతి విషయంలోనూ ఆలోచించి అడుగులు వేయగలుగుతారండి. మీరు కోరుకున్న విధంగా రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణంలో మీ ప్రతి పనిని కూడా బాధ్యతాయుతంగా పూర్తి చేసుకోగలుగుతారండి. గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని మీరు కోరుకున్న విధంగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారండి. పోటీతత్వంతో వ్యాపారాన్ని మరింతగా ముందుకు నడిపించుకోగలుగుతారు. వ్యాపారంలో చక్కటి నిర్ణయాలతో లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని గనక పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా మీ బంధం మరింతగా బలపడుతుందండి. తెలివైన నిర్ణయాలతో మీ మీ భాగస్వామి నుంచి మీరు ప్రతి విషయంలోనూ సహాయ సహకారాలు పొందగలుగుతారండి. వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండగలుగుతారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని గౌరవిస్తూ మీ వెన్నంటే ఉంటూ ఇద్దరు మాట ఒకటే కాసింత విరామ సమయాన్ని గడుపుతూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా చక్కటి రోజుగా ఉండబోతుందండి. భవిష్యత్తుకు అవసరమైన కొన్ని ముఖ్యమైన సంతోషకరమైన నిర్ణయాలను కూడా ఈరోజు తీసుకోగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో రాజకీయ రంగంలో ఉన్నారో రాజకీయ నాయకులకు కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణంలో మీ యొక్క రోజును సంతోషంగా గడపగలుగుతారండి. మీరు కోరుకున్న విధంగా ప్రతి విషయంలోనూ కూడా విజయాలతో ముందుకు వెళ్ళగలుగుతారు. మీరేదైతే చేస్తున్నారో వాటన్నిటినీ కూడా ప్రజాశ్రేయస్సు కోసం చక్కగా ప్రణాళికాబద్ధంగా అమలుపరుచుకుంటూ వెళ్తూ గౌరవప్రదమైన స్థానంలో మీ రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీకు అనుకూలమైన విధంగా ఏదైనా మార్పులు జరగటం కానీ, లేదా మీకు అనుకూలమైన విధంగా ఏదైనా తీర్పులు రావటం కానీ, లేదా మధ్యవర్తుల ద్వారా మీకు అనుకూలమైన నిర్ణయాలు తెలియటం కానీ మీకు మరింతగా ఆనందాన్ని సంతోషాన్ని కలిగిస్తుందండి. మొత్తం మీద మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే విధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను పొందడం కోసం గోమాతలకు పచ్చని ఆహారాన్ని, వరిగడ్డిని కానీ తోటకూరని కానీ ఆహారంగా తినిపించడం వల్ల మీరేదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.